హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం వర్గ సమాసాలు మరియు వర్గ సమీకరణాలకు సంబంధించినటువంటి థియరీ ఇన్ఫర్మేషన్ మరియు కొన్ని ముఖ్యమైన ప్రశ్నల్ని నేర్చుకుందాం. వర్గ సమాసము ఏ కామా బి కామా సిలు వాస్తవ లేదా సంకీర్ణ సంఖ్యలు అయి ఉండొచ్చు. A is not equal to 0 అవుతూ a x square plus b x plus c రూపంలో ఉన్నటువంటి బహుపదిని ఎక్స్ చలరాశిగా గల వర్గ సమాసం అంటాం. ఇక్కడ ఎక్స్ అనేది చలరాశి కాబట్టి ఎక్స్ చలరాశిగా గల వర్గ సమాసం అని చెప్పి అంటాం. ఈ వర్గ సమాసానికి ఉదాహరణలు కానీ మనం చూస్తే 2x² minus 5x plus 6 ఇది వర్గ సమాసం అవుతుంది. అలాగే ఇక్కడ ఎక్స్ గుణకం అంటే బిఎక్స్ పదం లేదు అంటే 0 ఇంటూ ఎక్స్గా రాసుకోవచ్చు. అంటే ఏ అనేది 0 కాదు కాబట్టి ఇక్కడ బి 0 అయినా సరే ఇది వర్గ సమాసం అయ్యింది. ఇక్కడ అసలు చూడండి ఎక్స్ స్క్వేర్ లేదు అంటే ఏంటి, 0 into x square plus 4x plus 7 అంటే ఏ అనేది ఏమైంది ఇక్కడ 0 అయింది కాబట్టి ఈ థర్డ్ ఎగ్జాంపుల్ మనం గమనిస్తే వర్గ సమాసం కాదనమాట. ఇక వర్గ సమీకరణం a x square plus b x plus c వర్గ సమాసం అవుతూ a x square plus b x plus c equal to 0 రూపంలో ఉండే సమీకరణాన్ని వర్గ సమీకరణం అంటాం. చూడండి, a x square plus b x plus సిని వర్గ సమాసం అంటాం. A x square plus b x plus c equal to 0 అయితే దాన్ని వర్గ సమీకరణం అంటాం. గమనించండి తేడా, వర్గ సమాసానికి వర్గ సమీకరణానికి తేడా. A x square plus b x plus సిని వర్గ సమాసం అంటాం. A x square plus b x plus c equal to 0 రూపంలో ఉండేదాన్ని వర్గ సమీకరణం అంటాం. అయితే ప్రతి వర్గ సమీకరణానికి రెండు మూలాలు ఉంటాయి. ఇప్పుడు a x square plus b x plus c equal to 0 యొక్క మూలాలు కనుక్కోండి అంటే x equal to minus b plus or minus square root of b square minus 4ac by 2a అనే ఫార్ములాను ఉపయోగిస్తాం. ఓకేనా? అప్పుడు ఇక్కడ ప్లస్ తీసుకున్నప్పుడు ఒక మూలం వస్తుంది, మైనస్ తీసుకున్నప్పుడు ఇంకో మూలం వస్తుంది. అప్పుడు రెండు మూలాలు ఉంటాయి. ఇక మూలాల మొత్తానికి formula minus b by a అంటే మైనస్ ఎక్స్ గుణకము బై ఎక్స్ స్క్వేర్ గుణకం అవుతుంది. మూలాల లబ్ధానికి ఫార్ములా సి బై ఏ అంటే స్థిర పదము బై ఎక్స్ స్క్వేర్ గుణకం అవుతుంది. ఇక ఆల్ఫా బీటా మూలాలుగా గల వర్గ సమీకరణం ఏమవుతుందంటే x minus alpha into x minus beta equal to 0 అవుతుంది. లేదా x square minus x into alpha plus beta plus alpha beta equal to 0గా కూడా రాసుకోవచ్చు. లేదా x square minus x into మూలాల మొత్తము ప్లస్ మూలాల లబ్ధం ఈక్వల్ టు 0. ఏమన్నా కూడా ఒకటే, ఈ మూడు కూడా ఒకే అర్థాన్ని ఇస్తాయి. దీన్ని మల్టిప్లై చేస్తే వచ్చేది ఇదే. ఆల్ఫా ప్లస్ బీటా అంటే మూలాల మొత్తము, ఆల్ఫా బీటా అంటే మూలాల లబ్ధం. మూడిటి విషయం ఒకటే అని దీని మీనింగ్.
వర్గ సమీకరణ విచక్షణ గురించి తెలుసుకుందాం. A x square plus b x plus c equal to 0 వర్గ సమీకరణానికి డెల్టా ఈక్వల్ టు డిస్క్రిమినేట్ అంటారు. డెల్టా అంటే బి స్క్వేర్ మైనస్ ఫోర్ ఏసీని విచక్షణ అంటాం. ఈ విచక్షణ అనేది గ్రేటర్ దాన్ 0 అయితే, అంటే డెల్టా వాల్యూ 0 కంటే ఎక్కువ వస్తే మూలాలు వాస్తవాలు అసమానము అంటాం. గుర్తుపెట్టుకోండి. కరెక్ట్గా ఈక్వల్ టు 0 అయితే వాస్తవాలు సమానాలు అంటాం. అప్పుడు ఒక్కొక్క మూలాన్ని మైనస్ బి బై టూ ఏగా తీసుకుంటాం. ఇప్పుడు మూలాలు వాస్తవాలు సమానాలు అయినప్పుడు, అంటే డెల్టా వాల్యూ 0 వచ్చినప్పుడు, అంటే b square minus four ac 0 వచ్చినప్పుడు మూలాలు వాస్తవాలు సమానాలు అంటాం. మూలంని మాత్రం మైనస్ బి బై టూ ఏగా తీసుకుంటాం. డెల్టా లెస్ దాన్ 0 అయితే మూలాలు అవాస్తవాలు, అలాగే సంయుగ్మ సంకీర్ణ సంఖ్యలు అవుతాయి. గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మూలాలు అవాస్తవాలు, సంయుగ్మ సంకీర్ణ సంఖ్యలు. ఓకేనా? గ్రేటర్ దాన్ 0 ఈక్వల్ టు 0కి వాస్తవాలే, కానీ లెస్ దాన్ 0 అయినప్పుడు అవాస్తవ సంయుగ్మ సంకీర్ణ సంఖ్యలు అవుతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ x minus alpha into x minus beta less than 0 అయితే ఆ ఎక్స్ విలువలు ఆల్ఫా బీటాల మధ్య ఉంటాయి. X belongs to alpha comma beta అవుతుంది. X minus alpha into x minus beta greater than 0 అయితే ఎక్స్ విలువలు అనేవి ఆల్ఫా బీటాల మధ్య ఉండవు. వెరీ వెరీ ఇంపార్టెంట్. చూడండి, ఈ రెండింటి కంపారిజన్ గమనించండి. లెస్ దాన్ 0 ఉన్నప్పుడు ఆల్ఫా కామా బీటాల మధ్య ఉంటాయి, x belongs to alpha comma beta అయింది. గ్రేటర్ దాన్ 0 అయినప్పుడు ఎక్స్ విలువలు ఆల్ఫా బీటాల మధ్య ఉండవు, కాబట్టి x does not belongs to alpha comma beta అంటాము. అప్పుడు ఎక్స్ బిలాంగ్స్ టు ఏమవుతుంది? Minus infinity comma alpha union beta comma alpha అవుతుంది. ఇలా ఇచ్చి ఎక్స్ వాల్యూస్ అడిగినప్పుడు minus infinity comma alpha union beta comma alpha గుర్తుపెట్టుకోండి. బీటా కామా ఇన్ఫినిటీ గుర్తుపెట్టుకోండి. వర్గ సమాసం యొక్క కనిష్ట లేదా గరిష్ట విలువ గురించి తెలుసుకుందాం. F of x equal to a x square plus b x plus c వర్గ సమాసము ఏ గ్రేటర్ దాన్ 0 అయినప్పుడు ఎఫ్ ఆఫ్ ఎక్స్ వర్గ సమాసమునకు x equal to minus b by two a వద్ద కనిష్ట విలువ ఉంటుంది. ఎప్పుడమ్మా? ఏ గ్రేటర్ దాన్ 0 అయినప్పుడు. ఎక్కడ ఉంటుంది కనిష్ట విలువ? X equal to minus b by two a వద్ద కనిష్ట విలువ ఉంటుంది. ఆ కనిష్ట విలువ ఎంతో తెలుసా? ఏ గ్రేటర్ దాన్ 0 అయినప్పుడు 4 ac minus b square by 4 a అవుతుంది. నెక్స్ట్ ఏ లెస్ దాన్ 0 అయితే, ఇక్కడ గ్రేటర్ దాన్ 0 అయితే కనిష్ట విలువ ఉంది, లెస్ దాన్ 0 అయితే ఏముంటుంది? ఎక్స్ అనేది మైనస్ బి బై టూ ఏ వద్ద గరిష్ట విలువ ఉంటుంది. ఏ గ్రేటర్ దాన్ 0 అయినప్పుడు x equal to minus b by 2a వద్ద కనిష్ట విలువ ఉంది. ఏ లెస్ దాన్ 0 అయినప్పుడు గరిష్ట విలువ ఉంటుంది. ఆ గరిష్ట విలువకు ఫార్ములా 4ac. ఇక్కడ కనిష్ట విలువకి ఏ ఫార్ములానో గరిష్ట విలువకు కూడా అదే formula 4ac minus b square by 4a అవుతుంది. Next a1x square plus b1x plus c1 equal to 0, a2x square plus b2x plus c2 equal to 0 వర్గ సమీకరణాలకి ఉమ్మడి మూలం ఉంటే, ఈ రెండు సమీకరణాలకు ఉమ్మడి మూలం ఉంటే అప్పుడు ఏమైద్దో తెలుసా? A1 into b2 minus a2 into b1 into b1 c2 minus b2 c1 equal to c1 a2 minus c2 a1 whole square అవుతుంది. ఈ రెండు వర్గ సమీకరణాలు ఒకటే ఉమ్మడి మూలం ఉంటే ఈ ఫార్ములా వేసి మనం కనుక్కోవచ్చు. Next f of x equal to a x square plus b x plus c equal to 0 ఒక వర్గ సమీకరణము. ఆల్ఫా కామా బీటాలు మూలాలైతే ఇక్కడ ఫస్ట్ ఒక కండిషన్ ఇచ్చాడు చూడండి. C is not equal to 0 అయినప్పుడు 1 బై ఆల్ఫా 1 బై బీటాలు మూలాలుగా గల వర్గ సమీకరణం f of 1 by x equal to 0 అవుతుంది. Next alpha plus k beta plus కేలు మూలాలుగా గల వర్గ సమీకరణం f of x minus k equal to 0 అవుతుంది. నెక్స్ట్ మైనస్ ఆల్ఫా మైనస్ బీటాలు మూలాలుగా గల వర్గ సమీకరణము f of minus x equal to 0 అవుతుంది. కే ఆల్ఫా కే బీటాలు మూలాలుగా ఉన్నప్పుడు వర్గ సమీకరణము f of x by k equal to 0 అవుతుంది. ఇవి కూడా మనం ఇటువంటి మోడల్స్లో ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పుడు డైరెక్ట్గా ఇవి యూజ్ చేసుకొని సమయాన్ని ఆదా చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్రశ్నలు చూద్దాం. మొదటి ప్రశ్న 2 ప్లస్ √3 కామా 2 మైనస్ √3లు మూలాలుగా గల వర్గ సమీకరణం అన్నాడు. సో ఇక్కడ చూడండి, x square minus alpha plus beta, alpha plus beta ఈ రెండింటిని యాడ్ చేస్తే √3 √3 క్యాన్సిల్ అయిపోయి 4 ఉంటుంది. 4x plus alpha beta 2 plus √3 into 2 minus √3 a plus b into a minus b 4 minus 3 1 అవుతుంది. So x square minus 4x plus 1 equal to 0. X square minus 4x plus 1 equal to 0 అనేది ఆప్షన్ 2లో ఉంది. So option 2 is the right answer. Next one minus a minus ib minus a plus ఐబీలు మూలాలుగా గల వర్గ సమీకరణం అన్నాం. ఇదే మోడల్లో x square minus alpha plus beta, alpha plus beta add చేస్తే ఐబీ మైనస్ ఐబీ క్యాన్సిల్ అయిపోయి ఇక్కడ మైనస్ 2a ఉంటుంది. Minus a minus a minus 2a into x, అలాగే ప్లస్ ఇవి రెండింటిని మల్టిప్లై చేస్తే మైనస్ ఏ మైనస్ ఏ, ఇక్కడ చూడండి, ఇది minus a minus ib, minus a plus ib, a plus b into a minus b రూపంలో ఉంది కాబట్టి minus a whole square minus ib whole square అవుతుంది. అంటే ఇక్కడ x square plus 2ax, x square plus 2ax, ఇదేమో a square minus I square అంటే మైనస్ వన్ కాబట్టి ఇక్కడ ప్లస్ బి స్క్వేర్ వస్తుంది. So x square plus 2ax plus a square plus b square కాబట్టి ఈక్వల్ టు 0. ఇది ఆప్షన్ 4లో ఉంది. So option 4 is the right answer. Next ఇక్కడ ఆల్ఫా కామా బీటాలు 2x square plus 5x plus 1 equal to 0కి మూలాలైతే 2 ఆల్ఫా 2 బీటాలు మూలాలుగా గల వర్గ సమీకరణం అన్నాడు. ఇక్కడ ఆల్ఫా ప్లస్ బీటా అంటే మైనస్ ఎక్స్ గుణకం బై why గుణకం. సో ఆల్ఫా ప్లస్ బీటా అంటే మైనస్ 5/2 అవుతుంది. ఆల్ఫా బీటా అంటే సి బై 2 కాబట్టి 1/2. 2 ఆల్ఫా 2 బీటా వర్గ మూలాలుగా గల వర్గ సమీకరణం ఏమవుతుందంటే x square minus 2 alpha plus 2 beta into x, అంటే 2 కామన్ చేస్తే alpha plus beta into x plus ఇక్కడ 2 ఆల్ఫా 2 బీటా అంటే 4 alpha beta equal to 0. So ఇందులో సబ్స్టిట్యూట్ చేద్దాం. My x square minus 2 into alpha plus beta అనేది minus 5/2 x plus 4 into alpha beta అంటే 1/2 equal to 0. 2 2 cancel అయిపోతే x square minus into minus plus x square plus 5x, ఇక్కడ 2 ones 2 twos, x square plus 5x plus 2 equal to 0. So option 3 is the right answer. Next one, 4x square minus 20x plus 25 equal to 0 సమీకరణ మూలాల స్వభావం అన్నాడు. ఇక్కడ మూలాల స్వభావం అంటే విచక్షణ కనుక్కోవాలి, b square minus 4ac. So ఇక్కడ బి స్క్వేర్ అంటే మైనస్ 20 హోల్ స్క్వేర్ అంటే 400 అవుతుంది, మైనస్ 4 ఇంటూ ఏ 4 అవుతుంది, c 25. So 400 minus 400 0 అయిపోతుంది. 0 వస్తే మూలాలు వాస్తవాలు సమానం అవుతాయి. So option 1 is the right answer. Next one, x square plus 2 into k plus 2x plus 9k equal to 0 సమీకరణము సమాన మూలాలను కలిగి ఉంటే కే విలువ అన్నాడు. సమాన మూలాలను కలిగి ఉంది అంటే విచక్షణి 0 అవుతుంది. చూడండి, ఇక్కడ బి అనేది ఇది మొత్తం అవుతుంది, డెల్టా అనేది 0 అంటే b square minus 4ac అనేది 0 అవుతుంది. సో ఇక్కడ బి అంటే 2 ఇంటూ కే ప్లస్ 2 మొత్తానికి whole square minus 4 into a అనేది 1, సి అనేది 9k equal to 0. So దీన్ని ఎక్స్పాండ్ చేద్దాం. 2 స్క్వేర్ అంటే 4, 4 into k square plus 4k plus 4 minus 4 into 9k equal to 0. 4 common చేస్తే k square plus 4k Okay, plus 4 minus 9k equal to 0. ఈ కే 4 అటు వెళ్తే 0 అయిపోయింది. K square minus 5k plus 4 equal to 0. K square minus 5k plus 4 equal to 0. దీన్ని k square minus 1k minus 4k plus 4 equal to 0గా రాస్తే k into k minus 1 minus 4 into k minus 1. So k value అనేది 1 4 వస్తుంది. కే వాల్యూ 1 వస్తుంది, 4 వస్తుంది. ఇక్కడ 1, 4 అనేది ఆప్షన్ 2లో ఉంది. So option 2 is the right answer. Next one, మూలాల వర్గాల మొత్తము 13 గాను మూలాల మొత్తము 1 గాను ఉండే వర్గ సమీకరణము. మూలాల వర్గాల మొత్తం 13, మూలాల మొత్తం 1గా ఉండే వర్గ సమీకరణం. చూడండి, వర్గాల మొత్తం 13 అని ఇచ్చారు, మూలాల మొత్తము 1 అని ఇచ్చారు. దీని ఇరువైపుల వర్గం చేస్తే alpha plus beta whole square అనేది 1 స్క్వేర్ అవుతుంది. అంటే alpha square plus beta square plus 2 alpha beta 1 అవుతుంది. ఈ alpha square plus beta square 13 కాబట్టి 13 plus 2 alpha beta 1. So 2 alpha beta equal to 1 minus 13 అంటే -12. సో ఆల్ఫా బీటా అనేది -12 బై 2 అంటే ఎంత వస్తుంది? -6 వస్తుంది. సో వర్గ సమీకరణం x square minus alpha plus beta into x plus alpha beta equal to 0. So x square minus alpha plus beta 1, so 1x plus alpha beta minus 6. So x square minus 1x minus 6 equal to 0. X square minus x minus 6 equal to 0 అనేది ఆప్షన్ 3లో ఉంది. So option 3 is the right answer. Next, x power 2 by 3 plus x power 1 by 3 minus 2 equal to 0 సమీకరణాన్ని తృప్తిపరిచే ఎక్స్ విలువలు. చూడండి, మనకి ఇచ్చినటువంటి సమీకరణం ఇదమ్మా. ఇందులో మనకి ఇచ్చిన ఆప్షన్స్లో ఉన్న వాల్యూస్ -8, -1, 1, 8. వీటిలో ఏ దేనికి ట్రూ అవుద్దో మనం చెక్ చేద్దాం. First if x equal to -8 తీసుకుందాం. సో అప్పుడు ఏమైంది? -8 power 2 by 3 plus -8 power 1 by 3 minus 2 equal to 0. So -2 whole క్యూబ్గా రాస్తాం దీన్ని. -2 హోల్ క్యూబ్ అంటే -2 హోల్ క్యూబ్ 3 ఇట్లా అవుతుంది. అలాగే దీన్ని కూడా -2 హోల్ క్యూబ్గా రాస్తే 3 into 1 by 3 minus 2 equal to 0. 3 3 cancel. So -2 whole square అంటే ప్లస్ 4. అలాగే ఇది వచ్చేసి -2 హోల్ పవర్ 1 అంటే -2 -2. సో టోటల్గా 0 అయిపోయింది. 4 మైనస్ 4 0 అంటే ఒక మూలం అనేది -8 క్లియర్గా అర్థమైపోతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ -1 తీసుకుందాం. -1 తీసుకుంటే ఇప్పుడు x equal to -1 తీసుకుంటే -1 whole power 2 by 3 plus -1 whole power 1 by 3 minus 2 equal to 0. So దీన్ని -1 whole cube into 2 by 3 ఇట్లా రాద్దాం. అలాగే దీన్ని కూడా -1 whole power 3 into 1 by 3 minus 2 equal 0. 3 3 cancel అయ్యిద్ది. -1 హోల్ స్క్వేర్ అంటే plus 1 minus 1 minus 2. So 1 minus 3 అంటే -2 కాబట్టి ఇది కాదు, రైట్. ఇప్పుడు ఎక్స్ అనేది -1 కాదు కాబట్టి ఎక్స్ అనేది 1 తీసుకుందాం. 1 power 2 by 3 plus 1 power 1 by 3 minus 2 equal to 0. 1 power ఎంత ఉన్నా 1, 1 ప్లస్ 1 2 కాబట్టి 2 మైనస్ 2 0. సో ఇక్కడ ఆన్సర్ ఏమైందంటే -8కి రైట్ అయింది, 1కి రైట్ అయింది. కాబట్టి -8, 1 అనేది కరెక్ట్ ఆన్సర్. -8, 1 అనేది ఆప్షన్ 2లో ఉంది. So option 2 is the right answer. 7 power 1 plus x plus 7 power 1 minus x equal to 50 సమీకరణ సాధన సమితి. సో ఇక్కడ మనకి ఇచ్చినటువంటి సమీకరణం రాసుకున్నాం. ఇక్కడ మెథడ్లో కూడా ఆన్సర్ అనేది చూసుకోవచ్చు. 0 తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ 0 తీసుకుంటే 7 power 1 plus 0, 7 power 1 minus 0, 7 plus 7 అనేది 50 కాదు. కాబట్టి 0 ఉన్నటువంటి ఈ ఆప్షను ఈ ఆప్షన్ రైట్ కాదు. సో -1 తీసుకుందాం. అప్పుడు 7 పవర్ -1 తీసుకుంటే చూడండి, 7 power 1 minus 1 plus 7 power 1 plus 1 2. ఇక్కడ చూడండి, 7 పవర్ 0 అంటే 1, 7 స్క్వేర్ అంటే 49. కాబట్టి 1 ప్లస్ 49 50 వస్తుంది. కాబట్టి పాసిబిలిటీ ఉంది, అంటే -1 అనేది ఉంది. కాబట్టి ఇందులో -1 లేదు కాబట్టి ఇది కాదు. సో ఇప్పుడు 1 కూడా రైటో కాదో చెక్ చేద్దాం. 7 power 1 plus 1 plus 7 power 1 minus 0. చూడండి, 7 పవర్ 1, 7 పవర్ 1 మైనస్ 1 అంటే ఇది కూడా 7 పవర్ 0, 7 పవర్ 0 అంటే 1 ప్లస్ 7 స్క్వేర్ అంటే 49, ఇది కూడా 50 వస్తుంది. కాబట్టి -1, 1 అనేది రైట్ అవుతుంది. ఇది ఆ పద్ధతి. అసలు యాక్చువల్గా దీన్ని సాల్వ్ చేస్తే ఎట్లా వస్తుంది? 7 power 1 into 7 power x plus 7 power 1 by 7 power x equal to 50. ఇక్కడ 7 మనం కామన్ చేసి 7 పవర్ ఎక్స్ని ఏ అనుకుందాం, అంటే a plus 1 by a equal to 50. So 7 into a square plus 1 by a equal to 50. So that implies ఏమైంది? 7 a square, 7 into a square plus 1 equal to 50a అవుతుంది. So 7a square minus 50a plus 7 equal to 0. So దీన్ని 7a square minus 49a minus 1a plus 7 equal to 0గా రాస్తాం. 7a common చేస్తే a minus 7, minus 1 common చేస్తే a minus 7 equal to 0. అంటే 7a equal to 1 అనేది ఒకటి, ఏ ఈక్వల్ టు 7 అంటే ఏ అనేది 1 బై 7 వస్తుంది ఒకటి, ఏ అనేది 7 వస్తుంది. సో ఏ అంటే ఏంటి? 7 power x. 7 power x equal to 1 by 7 అంటే 7 పవర్ మైనస్ 1 అంటే ఎక్స్ మైనస్ 1 వచ్చింది. ఇక్కడ ఏ అంటే 7 power x equal to 7 power 1 అంటే ఎక్స్ అనేది ఎంత వచ్చింది? 1 వచ్చింది. సో -1, 1 అనేది రైట్ ఆన్సర్. ఆప్షన్ మెథడ్లో ఈజీగా అయిపోతుంది, లేదా సాల్వ్ చేస్తే ఇలా చేయాలి. -1, 1 అనేది ఆప్షన్ 2లో ఉంది. So option 2 is the right answer. Next one, root of x plus 1 plus root of 2x minus 5 equal to 3 సమీకరణ సాధన సమితి అన్నాడు. ఇది కూడా మనం ఆప్షన్ మెథడ్లో చేయొచ్చు. ఇందులో మనం 3 సబ్స్టిట్యూట్ చేద్దాం. రూట్ 3 ప్లస్ 1 అంటే రూట్ 4. రూట్ 4 వాల్యూ ఎంత? 2 plus root 2 3 6, 6 minus 5 1, 6 minus 5 1, root 1 ఎంత? 1, 2 plus 1 3. So 3 equal to 3 అయింది. అంటే 3 అనేది రైట్. ఒకవేళ 63 కూడా రైట్ అయిద్దా చెక్ చేద్దాం. రూట్ 63 ప్లస్ 1 రూట్ 64 అంటే 8 వస్తుంది. అలాగే 2 ఇంటూ 63 120, 2 ఇంటూ 63 అంటే 126 మైనస్ 5 121 అంటే 11 వస్తుంది. 8 ప్లస్ 11 ఎంత? 19. కానీ ఇక్కడ ఎంత ఉంది? 3 ఉంది కాబట్టి ఇది కాదు. ఇంకోటి ఉంది, -3 కూడా ఉంది. ఓకేనా? -3 కూడా ఉంది. -3 తీసుకుంటే -3 రూట్ మైనస్ సంకీర్ణ సంఖ్య వస్తుంది కాబట్టి అసలు కాదు. కాబట్టి ఆప్షన్ 2 3 అనేది రైట్ అవుతుంది. So option 2 is the right answer. Next చూడండి, mx square plus 6x plus 2m minus 1 equal to 0 సమీకరణంలో మూలాల లబ్ధము -1 అయితే ఎం వాల్యూ అడిగారు. మూలాల లబ్ధం -1 అయితే ఎం వాల్యూ ఎంత అన్నారు. చూడండి, ఇక్కడ మూలాల లబ్ధము సి బై ఏ కదా. మూలాల లబ్ధం ఏమవుతుంది? సి బై ఏ అవుతుంది. అంటే ఇక్కడ సి ఏముంది? 2m minus 1 by c, అది ఏ వచ్చేసి ఎం అనమాట. ఇది ఎంత ఇచ్చారు? -1 ఇచ్చారు. అంటే 2m minus 1 equal to m into minus 1 minus m. ఈ మైనస్ ఎం ఇటు తీసుకురండి. 2m plus m equal to minus 1 అడిగితే plus 1, 3m equal to 1, m equal to 1 by 3. ఇక్కడ అడిగింది కూడా ఎం వాల్యూవే కదా, 1 by 3. So option 3 is the right answer. Okay, thank you friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చాప్టర్ సంబంధించి రిమైనింగ్ ప్రశ్నలు తర్వాత వీడియోలో చూద్దాం. Okay, thank you for watching.